కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండిటికి నా యొక్క కన్సర్న్ ఏంటి అని అంటే, ఓకే, మీకు తిరుపతి తిరుమల దేవస్థానానికి సంబంధించినటువంటి లడ్డు క్వాలిటీగా ఉండాలి అనేటువంటి కన్సర్న్ మీకుంది కాబట్టి అధికారంలోకి రాగానే టీటీడీ ప్రక్షాళన మొదలెట్టారు. టీటీడీ ప్రక్షాళన మొదలెట్టి టీటీడీ లడ్డు క్వాలిటీ ఉందా, తిరుపతి తిరుమల దేవస్థానంలో తినేటువంటి ఈ యొక్క లడ్డు దీంట్లో ఏమన్నా మిక్స్ అయిందా అనేటువంటి క్వాలిటీ చెక్ చేశారు. ఫైన్. తిరుపతి తిరుమల దేవస్థానాన్ని చాలామంది భక్తులు దాన్ని పవిత్రంగా భావిస్తారు, రైట్? దాన్ని I mean కల్తీ లేకుండా చూడాల్సినటువంటి బాధ్యత 100% గవర్నమెంట్లకు ఉంది. సరే, ఇది కల్తీ అనేది ఒక రాజకీయ క్రీడ అనే దాని గురించి ఇప్పటివరకు మాట్లాడాం. బట్ నా కన్సర్న్ ఏంటంటే, ప్రభుత్వాలకి తిరుపతి తిరుమల దేవస్థానం ఇక్కడ లడ్డు ఒక క్వాలిటీ ఒకటే ముఖ్యమా, మిగతా ఏవి క్వాలిటీ అవసరం లేదా? చాలా హాస్టల్స్లో స్టూడెంట్స్కి మీరు క్వాలిటీ ఫుడ్ పెడుతున్నారా లేదని క్వాలిటీ చెక్ చేయడానికి ఎందుకు మీకు మనసు రాలేదు గవర్నమెంట్కి? తిరుపతి తిరుమల దేవస్థానంలో లడ్డు క్వాలిటీ చూసారు, ఫైన్, we are accepting, మీరు అది ఇంపార్టెంటే. ఎందుకు గవర్నమెంట్ హాస్టల్స్లో పిల్లలకి మీరు పెట్టే భోజనంలో క్వాలిటీ చెక్ ఎందుకు చేయలేదు? దాన్ని ఎందుకు ల్యాబ్కి పంపించలేదు? ఆ ఫుడ్ని మీరు ఎందుకు దాన్ని పవిత్రంగా చూడలేదు? ఎందుకు గవర్నమెంట్ హాస్టల్స్లో పేద పిల్లలు భోజనం చేస్తారు కాబట్టి అది పురుగులు వచ్చి అన్నం పెట్టినా సరే, క్వాలిటీ లేని ఫుడ్ వచ్చినా సరే, దానివల్ల మీకు పేదోడు వాడు పోతే పోతాడనే కదా, అదనే మీ ఉద్దేశము. ఈ చెక్ ఎందుకు చేయలేదు అనేది నా డౌటు. సరే, గవర్నమెంట్ హాస్పిటల్స్లో బాలింతలకి వాళ్ళకి వీళ్ళకి మిల్క్ సప్లై చేస్తారు, బాలింతలకి మిల్క్ సప్లై చేస్తారు గవర్నమెంట్ హాస్పిటల్స్లో, దాని క్వాలిటీ చెక్ ఎందుకు చేయలేదు? అది ఒకవేళ ఏం కల్తీ జరిగితే పిల్లలకి బాలింతలకి నష్టం కదా. తిరుపతి తిరుమల దేవస్థానంలో లడ్డు ఒకసారే ఏదో వెళ్తారు, ఒకసారి వెళ్తారు, దాన్ని పవిత్రంగా భావిస్తారు, మతానికి సంబంధించింది కాబట్టి అది మహా అయితే ఒకసారి తింటారు. మరి హాస్పిటల్లో రోజు పాలిస్తుంటారు, కల్తీ పాలిస్తుంటారు, దాన్ని చెక్ ఎందుకు చేయలేదు గవర్నమెంట్ అంటున్నా. Why are so much concerned about one single Tirupati Tirumala Devasthanam laddu? Why not you are concerned about the milk, ghee, food that you supply in the government hospitals, government hostels, government hospitals? Why are not very, I mean, concerned about it? <clears throat> సరే, మీరు రేషన్లో పంచుతున్న బియ్యం, రేషన్లో పంచుతున్న ఉప్పు, పప్పు, కారం, పేదలకు పంచుతున్న వాటి క్వాలిటీ చెక్ ఎందుకు చేయలేదు?
క్వాలిటీ చెక్ ఎందుకు చేయలేదు Chandrababu నాయుడు గారు? ఎందుకు కేవలం ఒక మతపరమైనటువంటి విధ్వంసాలు సృష్టించడానికే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ప్రజా క్షేమం ఎక్కడుంది, ప్రజాపాలన ఎక్కడుంది, ప్రజలకు సంబంధించినటువంటి ఆ క్వాలిటీ చెక్ ఎందుకు చేయట్లేదు? మీరు రేషన్ క్వాలిటీ చెక్ చేసినట్టయితే కొన్ని వందల మంది, లక్షల మంది, కోట్ల మంది పేదలు ఆ యొక్క రేషన్ మీద బతుకుతున్నారే, మరి వాళ్ళకి క్వాలిటీ ఫుడ్ ఇవ్వద్దా వాళ్ళకి? దాన్ని చెక్ ఎందుకు చేయలేదు అని అడుగుతున్నాను గవర్నమెంట్ని. ఎందుకంటే ఇది రేషన్ మీద క్వాలిటీ చెక్ చేస్తే గవర్నమెంట్కి బొక్క. గవర్నమెంట్ స్కూల్స్లో పిల్లలకి సరిగ్గా భోజనం పెట్టట్లేదంటే గవర్నమెంట్కి బొక్క, రైట్? హాస్పిటల్స్లో మీరు సరిగా క్వాలిటీ ఫుడ్ ఇవ్వాలంటే గవర్నమెంట్కి బొక్క. ఎందుకు వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టాలి? క్వాలిటీ ఫుడ్ పెట్టాలంటే డబ్బులు ఖర్చు పెట్టాలండి. అదే తిరుపతి తిరుమల దేవస్థానం లడ్డు అయితే టక్కన మత విద్వేషాలు లేపేయచ్చు, మతపరమైనటువంటి విధ్వంసాలు టక్కన బయటకు వచ్చేస్తాయి, ఎమోషన్స్ బయటకు వస్తాయి, ఫీలింగ్స్ బయటకు వచ్చేస్తాయి, మతం అనేటువంటి ఒక భావన బయటకు వచ్చేస్తుంది, అది మనోభావాలు దెబ్బతింటాయి, టక్కన జగన్ మీద వేయచ్చు. నో ఖర్చు, no expenditure and lot of benefit అని దాన్ని చూజ్ చేసుకున్నారా? క్వాలిటీ చెక్ చేయడానికి ఓన్లీ లడ్డుని మాత్రమే ఎందుకు చూజ్ చేసుకున్నారా అనేది నా ప్రశ్న. ఓకే, ఎందుకనేది నాకు డౌట్ ఏంటంటే, సరే 100 రోజుల పరిపాలన మీరు డైవర్ట్ చేస్తున్నారు, రెండు దెబ్బలకు అంటే ఒక దెబ్బకు రెండు పిట్టలని. 100 రోజుల పరిపాలన ఒకటైతే, రెండోది అక్కడ నార్త్ ఇండియాలో ఎలక్షన్స్ ఒకటి. వీళ్ళు మరి వాళ్ళు వీళ్ళు కావాలని చేశారో లేదో మనకైతే తెలియదు, కానీ ఈ ఇష్యూని మాత్రం నార్త్ ఇండియా సీరియస్గా తీసుకుంది. ఎందుకంటే అక్కడ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి బాగా అడ్వాంటేజ్ అయిపోయింది. హిందీ ఛానల్స్ దగ్గర నుంచి రోజు డిబేట్లు పెడుతున్నారు. ఇదే Tirupati Laddu మీద డిబేట్లు పెడుతున్నారు. తిరుపతికి ఒక్కసారి కూడా వచ్చి చూసిన వాళ్ళు లేరు అక్కడ నార్త్ ఇండియా నుంచి. వాళ్ళు కూడా టీవీలో కూర్చొని మాట్లాడుతున్నారు Tirupati Laddu గురించి. ఎందుకంటే ఎలక్షన్స్ వచ్చాయి, వాళ్ళకి ఇలా అవకాశం ఇచ్చారు, లేదంటే వాళ్ళ ప్లాన్ భాగమో మనకైతే తెలియదు. బట్ అది బిగేమ్ ఎలక్షన్ ఇష్యూ. ఇక్కడ 100 రోజుల పరిపాలన డైవర్ట్ చేయాలి. అవేంటి ఒకసారి చూడండి. ఇక్కడ 100 రోజుల్లో మేమేం చేస్తాము అన్నారు, ఒకసారి చూడండి.
మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి 100 రోజుల్లో స్కిల్ డెవలప్మెంట్ ని ముందలు తీసుకెళ్తాం.
మొదటి 100 రోజుల్లో స్కిల్ డెవలప్మెంట్ చేస్తా ఉన్నారు, చేశారా? చెయ్యలే. ఇంకొకటి,
నాకు మొదటి 100 రోజుల గంజాయికి ఫుల్ స్టాప్ పెట్టాలి. ఇక్కడనే కాదు, రాష్ట్రం మొత్తం కూడా చేయాలి.
100 రోజుల్లో గంజాయికి ఫుల్ స్టాప్ పెడతాము. అయిందా? గంజాయి ఫుల్ స్టాప్ పెట్టేశారా? ఆంధ్రప్రదేశ్ మొత్తం గంజాయిని మొత్తం సమూలంగా నాశనం చేశారు గంజాయిని. ఇంకెక్కడ ఆంధ్రప్రదేశ్లో గంజా లేదా? 100 రోజులు దాటిపోయింది కదా, లేదు. ఇంకొకటి,
పెడతలే. మీరు చూస్తారు కదా, మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి 100 రోజుల్లో ఎన్ని పరిశ్రమలు ఆంధ్ర రాష్ట్రంలో వస్తాయి.
అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో
తెలుగుదేశం పార్టీ
ఎన్ని పరిశ్రమలు వస్తాయో చూడండి. ఎన్ని పరిశ్రమలు అంటే కుప్పలు తిప్పలుగా పరిశ్రమలు వచ్చేస్తాయి 100 రోజులు అన్నారు. ఏది ఒక్క కంపెనీ అయినా వచ్చిందా? పేపర్ స్టేట్మెంట్లు కాదు, ఒక్క కంపెనీ అయినా సరే ఆంధ్రప్రదేశ్లో వీళ్ళు 100 రోజులు ఒక కంపెనీ అయినా ఎస్టాబ్లిష్ చేసిందా? చేయలే. ఇంకొకటి,
అధికారంలోకి వచ్చిన మొదటి 100 రోజుల్లో పక్క రాష్ట్రాలతో బెంచ్ మార్క్ చేసి ఏ రాష్ట్రంలో అయితే తక్కువ ఉందో ఆ ట్యాక్స్ మేము అమలు చేసే బాధ్యత తీసుకుంటాము.
పాపం గ్రీన్ ట్యాక్స్ గురించి మాట్లాడుతున్నారు. అంటే ఈ బైకులకి కార్లకి ట్యాక్స్ వేస్తారు కదా, మేము అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో పక్క రాష్ట్రాల్లో ఎలాగైతే ట్యాక్స్ వేస్తున్నారో దాన్ని చేసి మేము మీకు 100 రోజుల్లో ట్యాక్స్ తగ్గిస్తామని స్వయాన మినిస్టర్ గారు నారా లోకేష్ గారు చెప్పినటువంటి ఒక వాగ్దానం, ఎన్నికల వాగ్దానం అది. అది చేయలేదు కాబట్టి మేబీ డైవర్షన్ పాలిటిక్స్ ఏమో, why can't we ఇవన్నీ తప్పించుకోవడానికి ఏమో అయి ఉండొచ్చేమో కదా, మనకు తెలియదు కదా. ఇంకొకటి,
Thank you sir. Telugu Desam party అధికారంలోకి వచ్చిన మొదటి 100 రోజుల్లో జియో 217 రద్దు చేస్తున్నాం.
జియో 217 అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో జియో 217 రద్దు చేస్తున్నాం. అంటే ఫిషర్మెన్కి సంబంధించింది అనుకుంటా, ఫిషర్మెన్కి సంబంధించిన ఏదో 217 జీవో ఉంది, అది రద్దు చేస్తా ఉన్నారు. మరి చేశారో లేదో నాకు కరెక్ట్గా ఐడియా లేదు, బట్ చేసినట్టుగా అయితే నాకేం అనిపించలే. సరే, ఇంకొకటి,
నిరుపేదలకి మళ్ళీ ఆ మెడికల్ సీట్లు మేము అందజేస్తాము. ఈ జియో ఏదైతే ప్రభుత్వం తీసుకొచ్చిందో మొదటి 100 రోజుల్లో రద్దు చేసే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడని ఈ సభాముఖంగా నేను నీకు హామీస్తున్నా తల్లి.
మెడికల్ సీట్లలోకి సంబంధించిన 02 217, I think 0207 something like that, medical కాలేజీలకు సంబంధించినటువంటి మెడికల్ అడ్మిషన్స్ సంబంధించినటువంటి ఆ జీవో రద్దు చేస్తాను వచ్చిన 100 రోజుల్లో అన్నారు. చేయలేదు కాబట్టి ఇవన్నీ ప్రజలు అడుగుతారు కాబట్టి మతం తీసుకొచ్చి రుద్దారంతే. అడుగుతారని మతాన్ని తీసుకొచ్చి రుద్దారంటే ప్రజల మీద. ప్రజల పిచ్చోళ్ళు. మతం పేరు చెప్తే నువ్వు అభివృద్ధి గురించి మాట్లాడడం, వ్యవసాయం గురించి మాట్లాడడం, ఆరోగ్యం గురించి మాట్లాడడం, విద్య గురించి మాట్లాడడం, వీటన్నిటికి ఒకే ఒక ఆల్టర్నేటివ్ దేవుడు. దేవుడు పేరు చెప్పగానే ఇవన్నీ అవసరం లేదు ప్రజలకి, ఇవన్నీ అవసరం లేదనమాట. అది ప్రజలు ఇక్కడే కాదు, మన ఆంధ్రప్రదేశ్ కాదు, మన ఆంధ్రప్రదేశ్ నయం, నార్త్ ఇండియా మరీ ఘోరం. నార్త్ ఇండియాలో మరీ ఘోరం అంటే అసలు వాళ్ళకి అభివృద్ధి కానీ ఏం అవసరం లేదు, దేవుడి పేరు చెప్పగానే అంతే. That <coughs> sorry, వాళ్ళకి కడుపు నిండిద్ది అనమాట.
ఇంకోటి,
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి 100 రోజుల్లోనే యుద్ధ ప్రాతిపదికంగా ఇల్లు పనులు పూర్తి చేసి కలిసి శంకుస్థాపన, కలిసి పాలు పొంగిచ్చే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడని టిడ్కో ఇల్లు లబ్ధిదారులందరికీ నేను హామీ ఇస్తున్నా.
అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో టిడ్కో ఇల్లులు ఇవ్వడం కాదు, పాలు పొంగిస్తాను, దగ్గరుండి పాలు పొంగిస్తాను 100 రోజుల్లో అన్నారు. పొంగించారా? అది ఎన్ని ఇప్పుడు ఎన్ని నాకు దొరికినవే ఇవి. 1 2 3 4 5 6 7 8, ఏదో 8 9 ఉన్నాయి. ఓకే, ఇన్ని 100 రోజుల వాగ్దానాలు ఏవి చేయలేదు వీళ్ళు. అవి అడుగుతారని ఇక మతం మీ సరే, అది నేను తప్పంటల్లా. మత భావజాలం అనేది అందరికీ ఉంటుంది, క్రిస్టియన్స్కి ఉంటుంది, ముస్లిమ్స్కి ఉంటుంది, హిందువులకు ఉంటుంది. మతమే ముఖ్యం అనుకొని ప్రజలు జీవిస్తూ ఉంటారు. క్రిస్టియన్స్ కూడా దేవుడే ముఖ్యమని జీవిస్తూ ఉంటారు, ముస్లిమ్స్ కూడా అల్లా ముఖ్యమని దేవుడు జీవిస్తూ ఉంటారు. బట్ నేనేమనేది ఏంటంటే, నీ మతం cannot be replacement for physical needs. మతము అనేది, దేవుడు అనేది నీ ఎమోషనల్ నీడ్ మాత్రమే ఇవ్వగలదు తప్ప ఫిజికల్ నీడ్ని సాటిస్ఫై చేయలేదు. ఫిజికల్ నీడ్ కావాలంటే మీరు కష్టపడి పని చేసుకోవాల్సింది, లేదా గవర్నమెంట్ ఇవ్వాల్సిందే. ప్రార్థన చేస్తే పైనుంచి పడదు కదా, పడదు కదా. ఆ రోజుల్లో పడిందిలేండి, ఆ రోజుల్లో పడిందని కొన్ని మతాలు నమ్ముతున్నాయి. బట్ ఇప్పుడు పడదు కదా. అప్పుడు నువ్వేంటి physical needs cannot be replaced with the spiritual need. ఈ ప్రజెంట్ ఎరాలో వీటన్నిటిని దేవుని చూపించి పక్కకి తప్పించాలంటే ఇన్ని వాగ్దానాలు చేశారే, ఇన్ని వాగ్దానాలు కూడా చేయకుండా వీళ్ళు వీటన్నిటిని కేవలం ఒక Tirupati Laddu మీద డైవర్ట్ చేసేస్తే అది Tirupati లడ్డులో స్కామ్ని మేము చింతిస్తున్నాం. జరిగిందా లేదో తెలీదు, అది జరిగినట్టు ఆధారాలు లేవు. వీళ్ళు చెప్తున్నారు ఏదో అది కలిసింది ఇది కలిసిందని. సరే, అది కూడా ఇంపార్టెంట్ అనుకోండి, వాటికంటే ఇది ఇంపార్టెంట్ అని నేను అనుకుంటున్నా. ఇవి చాలా ఇంపార్టెంట్ అని అనుకుంటున్నాను దానికంటే కూడా. Okay, thank you.